తులా రాశి ఫలితాలు.
8 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ధనయోగాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. అనుకున్న అన్ని పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో ధైర్యంగా ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చిన్ననాటి స్నేహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో మంచి లాభాలు వస్తాయి.
అనేక రంగాల నుండి ధనాదాయం ఉంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఆకస్మిక ధన లాభాలు ఉన్నాయి.
తులారాశి వారు చేయవలసిన శాంతులు: అలసందలు దానంగా ఇవ్వడం. తులారాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ లక్ష్మీదేవిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.